ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి సెప్టెంబర్ 22, 23, 24, 25 ఈ తేదీలలో జరిగేది ఇదేనండి. మీరు కల్లో కూడా ఊహించిన విధంగా రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేది ఇదే. ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారండి. సింహరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపటి రోజున మీ జీవితంలో మీరు కొన్ని ఊహించని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయండి. అలానే ఏంటంటే ఇద్దరు వ్యక్తులండి, వారి ద్వారా మీకు కొన్ని ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోలో వాళ్ళ గురించి కూడా తెలియజేయడం అనేది జరిగింది. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే శుభ అశుభాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంత అనుకూలంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. సింహరాశి వారు ఇక మీకు అన్నీ కూడా మంచి రోజులు మొదలయ్యాయండి. ఎందుకంటే ఈ సెప్టెంబర్ మాసంలో కొన్ని శుభవార్తలు మీరు వినబోతున్నారు. మీ పైన ఒక దైవ అనుగ్రహం వీరి పైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి ఆ దైవశక్తి మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది. మీకు ఎవరు లేకున్నా ఆ దైవం మీకు తోడుగా ఉంటుంది. ఆ దైవం ఎవరో గనక తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారండి. ఎవరో మీ చుట్టూ లేనప్పుడు మాత్రం ఈ వీడియో చూడండి. ఎందుకంటే ముఖ్యంగా అండి మీ శత్రువులు ఎవరో, మీ నాశనాన్ని కోరుకునే వ్యక్తులు ఎవరో మీకు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. సింహరాశి వారిలో చాలా మంచి గుణాలు కలిగి ఉంటాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా సరే చాకచక్యంగా తెలివితో చేస్తారు. అలానే వీరికి ఎన్ని సమస్య వచ్చినా సరే, ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారండి. ఇప్పటి వరకు వీరికి ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలు తట్టుకున్నారు. ఏ పని చేసినా సరే ఎన్నో నష్టాలు కూడా ఎదుర్కొన్నారు. వీరు ఎప్పుడూ సింహంలాగా బతకాలి, ఒక రాజులాగా బతకాలని కోరుకుంటారు. వీరి మాటల్లో ఒక హోదాతనం కనిపిస్తుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారండి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉండబోతుందండి. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి ఈ 4 రోజులు గ్రహాలు మొత్తం వీరికి అనుకూలంగా మారబోతున్నాయి. దానివల్ల వీరికి అదృష్టం అనేది వరించబోతుంది. ఏ పని చేసినా సరే మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి డబ్బుకు మీకు ఎటువంటి సమస్య అనేది రావండి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు, సమస్యలన్నీ తొలగిపోతాయి. కష్టాల నుండి ఈ సమయంలో విముక్తి కూడా లభిస్తుంది. మంచి శుభవార్తలకు ఉంటారు. ఆర్థిక పరంగా బాగా కలుసుబాటు ఉంటుందండి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అప్పుల బాధ నుండి విముక్తి కూడా లభిస్తుంది. ఇక మీ జీవితంలో కొన్ని మార్పులు రావడం అనేది జరుగుతుంది. సింహరాశి వారు చాలా వరకు అందంగా ఉంటారండి. అందమైన మనసును కూడా కలిగి ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరండి. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేసి చూపిస్తారు కూడా. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉంటారండి.
ఆపదలో ఉన్నప్పుడు వీరికి ఎవరు కూడా సహాయం చేయరు. ఏంటంటే వీళ్ళని అందరినీ కూడా గుడ్డిగా నమ్మివేసి నా వాళ్ళే కదా అని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. వీరి దగ్గరికి కూడా రారు వారు. అయినా వీరికి ఒక దైవశక్తి ఎప్పుడుగా తోడుగా ఉంటుంది. ఈ 4 రోజులు ఆ దైవ అనుగ్రహం వీరి పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరు ఎంతో అదృష్టం అనేది వరించబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా సరే మీరు ఊహించిన ధనలాభాలు కలుగుతాయి. మీరు అనుకున్న అంటే మీకున్న అప్పులు, సమస్యలు అన్నీ తొలగిపోతాయండి. అనుకున్న పనులన్నీ సకాలంలోనే జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీకు ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యానికి గురవుతారండి. సింహరాశికి ఏంటంటే మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు సింహరాశి పరిధిలోకి వస్తాయి. వీరికి కష్టానికి తగిన ఫలితం అనేది రేపటి రోజున రాబోతుంది. అదృష్టం వీరిని వరించబోతుంది. ఇక ఈ 4 రోజుల కాలం వీరికి కలిసి రాబోతుంది. ఏ పని చేసినా సరే అందులో విజయం సాధించి తీరతారండి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి అనేది ఈ సమయంలో లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగానే మీ జీవితం అనేది ఉంటుంది కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహరాశి జాతకులు ఈ సెప్టెంబర్ మాసం నుంచి అన్ని విధాలుగా కూడా మంచిగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులు అంటారా, వాళ్ళ యొక్క కళ అనేది నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు కూడా వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు కానీ సమస్యలు అనేవి ఉండవండి. ఉద్యోగస్తులకి మంచి జీవితం ఉంటుంది. జీతాలు కూడా పెరుగుతాయి. సింహరాశి వారు దేనికోసమైతే మీరు ఎదురు చూస్తూ ఉన్నారో అది త్వరలోనే నెరవేరిపోతుంది. సింహరాశి వారికి టెన్షన్ అనేది చిన్న చిన్న వాటికి టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి టెన్షన్ పడతారు. వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే అప్పుడే బాధపడతారండి. సింహరాశి వారికి జాలిగుణం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎన్నో కోల్పోతారు. వీరికి కుటుంబం అంటే చాలా ఇష్టమండి. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకోవాలి అనుకుంటూ కోరుకుంటారు కాబట్టి సింహరాశి వారి యొక్క భవిష్యత్తు అనేది బంగారు బాటగా ఉండబోతుంది. ఈ 4 రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. రాబోయే రోజుల్లో వీరి యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఆ దైవం ఎవరు అంటే సాక్షాత్తు దుర్గామాత. ఈ 4 రోజులు దుర్గామాత యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటివరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతూ ఉంది. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంది. ఈ సోమవారం రోజున మీ ఇంటిని శుభ్రంగా చేసుకుని పూజ చేయండి. లేకపోతే మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయని కొట్టి దుర్గామాతను దర్శించుకోండి. దానివల్ల మీకు దుర్గామాత యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు. అఖండ అదృష్టం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయండి.
ఇక సింహరాశి వారి జీవితంలో కొన్ని అనుకోని పెనుమార్పులు చెందడం వల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా వింటారు. మీరు ఎప్పుడు చూడని డబ్బును చూస్తారండి. ఏదో ఒక విధంగా మీ చేతికి డబ్బు అందుతుంది. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దండి. కాబట్టి ఈ 4 రోజులు ఆ దుర్గామాత యొక్క ఆశీస్సులు మీపై ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు. మీకున్న శత్రులు పూర్తిగా తొలగిపోతారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి మిమ్మల్ని ఎగతాళిగా చేశారో వారే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. కాలం మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ జీవితం కొత్తగా మారుతుంది. సింహరాశి వారు ఈ 4 రోజుల్లో తులసి ఆకులు పూజ గదిలో పెట్టుకోండి. తులసి చెట్టును సాక్షాత్తు లక్ష్మీదేవిగా స్వరూపంగా మనం భావిస్తాం. దానివల్ల లక్ష్మీ కటాక్షం మీకు సిద్ధిస్తుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. విపరీతమైన డబ్బు వస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం, అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దండి. ఈ 4 రోజుల్లో మీకు ప్రతి పనిలో మీకు మంచిగా కలిసిబాటు ఉంటుంది. కాబట్టి సింహరాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. మీ కోపాన్ని తగ్గించుకోండి. దానివల్ల మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుందండి. సింహరాశి వారు ఈ 4 రోజులు ఎప్పుడైనా సరే బయటికి వెళ్లే ముందుగా ఒక్కసారి దుర్గామాతను తలుచుకొని బయటికి వెళ్ళండి. దానివల్ల వెళ్ళే పనిలో విజయం సాధిస్తారు. సింహరాశి వారికి మంచి రోజులు, మంచి సంతానం కలుగుతుందండి. అలానే పెళ్లి కోసం ఎదురుచూసే వాళ్ళకి త్వరలోనే పెళ్లి కూడా జరుగుతుంది. ఇక ఈ 2 రోజులలో మీకు ఏదో ఒక తెలియని శుభవార్తలు ఖచ్చితంగా మీకు శుభవార్తలు వినబోతున్నారు. ఏదో ఒక రూపంలో మీ చెవున శుభవార్తలు వింటారండి. సింహరాశి వారికి కొన్ని ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుందండి. సింహరాశి వారు మీకు వీలైతే ఈ 4 రోజులలో ఆవుకు ఆహారం దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలి అడ్డంకులన్నీ దూరమవుతాయి. ఆగిపోయిన డబ్బు మీ చేతికి అందుతుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు రాకుండా ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని ఎప్పుడు వదులుకోవద్దు. సింహరాశి వారు ఎప్పుడైనా సరే మీరు బయట వారితో ఆచితూచి మాట్లాడండి. ఎవరితో కూడా చిన్న చిన్న వాటికి గొడవలు పడకండి. ఎవరికి ఏ సహాయాలు ఇవ్వకండి. అంటే ఎటువంటి హామీలు ఇవ్వకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీరు ఎం, ఎస్ అనే అక్షరం పేరు గల వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారు మీ చుట్టూ ఉంటారు. మీ నాశనాన్ని కోరుకునే వ్యక్తులు. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు, సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి ఎంఎస్ అనే అక్షరం ఇద్దరు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే కనుక శుక్రవారం, ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచిగా లాభాలు వస్తాయండి. అంటే మీరు వెళ్ళే పనులు ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ 2 రోజుల్లో కొన్ని సమస్యలు మీకు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఆ దుర్గామాతను తలుచుకుంటూ ప్రతి పనిని మొదలుపెట్టండి.
దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయండి. ఇక రేపటి రోజున మీ జీవితంలో అయితే అనుకోని విధంగా అద్భుతాలు చూస్తారండి. సంతోషకరమైన అంటే సమయాన్ని కూడా మీరు గడపగలుగుతారు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే సింహరాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.